శ్రీశైల శిఖరాన సిరిగల్ల దేవుడ.
ప్రసాద కార్యక్రమానికి రెండు వందల యాభై రూపాయలు విరాళంగా ఇచ్చారండి.
సూర్యాపేట గ్రామవాసులు ఈ యొక్క మహాప్రసాద.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే గరుడ స్తంభం వీడియో అనేది పార్ట్ వన్ పెట్టాను కదా, పార్ట్ టూ అయితే ఈరోజు పెడుతున్నాను. అండ్ గరుడ స్తంభం అనేది త్రీ డేస్ జరుపుకునే పండుగ కదా. ఫస్ట్ డే అయితే మీ అందరికీ చూపించాను. సెకండ్ డే, థర్డ్ డే అంటే చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా వీడియో అయితే లాస్ట్ దాకా చూడండి. అలాగే నచ్చితే కంపల్సరీగా లైక్ ఇచ్చి షేర్ చేయండి. ఎలా జరుపుకున్నాను అనేది చూపిస్తాను చూడండి, ఓకేనా? స్కిప్ చేయకుండా చూడండి.
ఇంకా ఫ్రెండ్స్, మా పాపను అయితే హాస్టల్ నుంచి అయితే తీసుకొని వస్తున్నా హాస్టల్ కోసం. చూడు రిషి.
Hi friends.
ఎండ అయితే బాగా కొడుతుంది.
మేము వెళ్ళిన నెక్స్ట్ డే పాపను అయితే తీసుకొని వచ్చాను అనమాట. ఇది వచ్చేసి కొరవీరన్న టెంపుల్. తెలిస్తే కామెంట్ చేయండి, లైక్ చేయండి, ఓకేనా? ఇంకా పాపను తీసుకొచ్చిన తర్వాత ఈవినింగ్ అయితే రెడీ అయ్యి మళ్ళీ గుడి దగ్గరికి అయితే వెళ్ళాలన్నమాట. నవగ్రహాల మీద బియ్యము, పండ్లు, పూలు పోయమని చెప్పి కుంకుమ పసుపు ఇచ్చి రావాలని చెప్పేసి అన్నారనమాట. మేము వెళ్ళేసరికి అయితే నవగ్రహాల మీద పట్ట అయితే కప్పేసారనమాట. మేము లేట్గా వెళ్ళినాం, పాపను తీసుకొచ్చేసరికి లేట్ అయిపోయింది కదా. సో ఇంకా లేట్గా వెళ్ళినాము. కాకపోతే నాకు హ్యాపీగా అనిపించింది ఏంటంటే ఈ బియ్యం అనేది నవగ్రహాల మీద పోస్తారనమాట. మేము పోయేసరికి అది క్లోజ్ చేసేసారు. మేమేం చేసినామంటే అక్కడ అమ్మవారిని నెక్స్ట్ డేనే కదా గరుడ స్తంభం వేసేది, అండ్ శివుని శివుణ్ణి పార్వతి అయితే నిలబెడతారు కదా, అక్కడైతే విచ్చేసినాం అనమాట. ఆ నెక్స్ట్ డే అన్న అన్నదానం చేస్తారు. సో ఎట్లా ఇచ్చినా మనకి బెనిఫిటే అన్నట్టుగా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా అక్కడైతే ఇచ్చేసిన అనమాట. బియ్యము, పూలు, పండ్లు దేవుడి దగ్గరే పెట్టేసారు. మనకి ఎట్లాగ చేయాలి చేసేది దేవుడికే అన్నట్టుగా నేను దేవుడి దగ్గర అయితే పెట్టేసిన. చూసారు కదా, రేపు మార్నింగ్ కోసం అయితే మొత్తం ప్రిపేర్ చేశారనమాట. గర్భగుడి కోసము శివలింగం దగ్గర ఉండే పాము పడగని, అలాగే శివుణ్ణి పార్వతిని అయితే ప్రిపేర్ చేసి అన్నీ సిద్ధం చేసి పెట్టారు. ఇంకా మేము తీసుకుపోయిన బియ్యం కొన్ని వేసి మా ప్లేట్లో అండ్ పండ్లు కూడా ఇచ్చి పిల్లలకి ఇమ్మని చెప్పేసి అన్నారనమాట. చూడండి ఎంత బాగుంది. అలాగే ఇక్కడే హోమగుండం కూడా కాలుస్తారనమాట మార్నింగ్. మా వెనకాల ఉన్నదే చూసారో లేదో తెలియదు మాకు మీరు. ఇంకా ఇది వచ్చేసరికి గరుడ స్తంభం అనమాట. అండ్ త్రీ డేస్ జరుగుతుంది కదా, ఇది సెకండ్ డే. ఆల్రెడీ ముందు రోజు అందరూ పోసారు, మా పాప రాలేదు కాబట్టి నేను మొక్కుతా అని చెప్పేసి అని ఆమె వెళ్ళి గరుడ స్తంభం చుట్టూ అయితే తిరిగిందనమాట. ఆమెకు చాలా అంటే చాలా ఇష్టము పూజలు చేయడం అయినా భక్తి చాలా ఇష్టం ఆమెకి. ఇంకా అలాగే చుట్టాలు అంటే ఆడబిడ్డలు రాని వాళ్ళు సెకండ్ డే కూడా పోస్తారు అన్నట్టుగా అట్లా ఉంచారు. ఇంకా ఇది వచ్చేసి గరుడ స్తంభం వేసే రోజు అనమాట. ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే అందరం రెడీ అయినాము. రెడీ అయ్యేసి ఇంకా నేనైతే ఇంట్లో పూజ చేస్తున్నాను అనమాట. అమ్మ వచ్చేసి ఆమె పనిలో ఆమె ఉంటుంది కదా, చాలా హడావుడిగా ఉన్నదనమాట. ఇంక మొత్తానికైతే నేనైతే పూజ అయితే చేసేసిన అనమాట ఇంట్లో. ఇంకా దీపం పెట్టేసిన తర్వాత అమ్మ వచ్చేసి, నాన్న వచ్చేసి అయితే కొబ్బరికాయ కొట్టిండు. అలాగే అమ్మ వచ్చేసి మేము అక్కడికైతే వెళ్ళాలి. ఆ రోజు థర్డ్ డే ఏమేమి తీసుకుపోతున్నామంటే చూపిస్తాను చూడండి. దానికి ముందుగా వెళ్ళేటప్పుడు మా అమ్మ వాళ్ళకైతే వాళ్ళ పుట్టింటి తరపున అయితే బట్టలు అయితే పెట్టారనమాట. గరుడ స్తంభం దగ్గరికి వెళ్ళేటప్పుడు నవగ్రహాలు, ముత్యం, పగడము అండ్ కుంకుమ, పసుపు, హారతి కర్పూరము అలా చాలా చాలా ఉన్నాయన్నమాట. అవన్నీ తీసుకుపోయి గరుడ స్తంభం దగ్గర అయితే వేయాలన్నమాట. ఇక్కడ ఇక అలాగే ఉత్తగా తీసుకుపోద్ది అన్నట్టుగా పువ్వులు అవన్నీ తీసుకొని హారతితోటి అయితే వెళ్తాను అనమాట, మంగళహారతితోటి. ఓకేనా. ఇంకా ఇలా వెళ్ళేటప్పుడు అయితే నీళ్ళు ఆరబోయాలన్నమాట. ఇక మేము వెళ్ళినాక అయితే వీళ్ళైతే వంటలు చేస్తున్నారు. మా అన్నయ్య వాళ్ళు బియ్యం కడుగుతున్నారు. ఇక్కడ ఎవరి పనిలో వాళ్ళైతే బిజీ బిజీగా ఉండిపోయారు. మా అన్నయ్య, మా వదిన, మా చిన్నన్నయ్య వీళ్ళందరూ అనమాట, పెద్దన్నయ్య, వదినలు, బావ అందరూ వంటలలో మునిగిపోయారు. మేమేమో దేవుడి దగ్గరికి వెళ్ళామంటే మా అక్క పిల్లలు అందరము. ఇంకా మెయిన్ మెయిన్గా వీళ్ళంతా చేసి అక్కడికి వచ్చేసారు అనమాట మేము చేసేలోపు. ఓకేనా. ఇంకా మేమందరం అయితే వెళ్తున్నాము. ఆల్రెడీ ఇంకా జాతర అయితే స్టార్ట్ అయిపోయింది. మేమే లేట్గా వెళ్ళిపోతున్నాము. ఇంకా లేట్ అంటే కంపల్సరీగా అందరూ ఉన్నప్పుడు లేట్ అయితేనే ఉంటుంది కదా. మా ఊర్లో ఫస్ట్ టైం అన్నమాట అవన్నీ పడటము జాతరలాగా అనిపించింది. ఇంకా పిల్లలు కొబ్బరికాయలు అన్నీ తీసుకొని అయితే వెళ్తున్నాను అనమాట. గుడి చూసారు కదా ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంది.
ప్రసాద కార్యక్రమానికి రెండు వందల యాభై రూపాయలు విరాళంగా ఇచ్చారండి.
పోతుగంటి మదనాచారి సూర్యాపేట గ్రామవాసులు ఈ యొక్క మహాప్రసాదానికి నూట ఒక్క రూపాయి సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని స్వామివారు చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాం.
హైదరాబాద్ గ్రామ వాస్తవులు రాపర్తి కోటేశ్వరాచార్య.
అప్పటికి జనాలు అయితే కిక్కిరిసిపోతున్నారు. చూసారు కదా, ఓ పక్క అంతా కార్యక్రమం అయితే అయిపోయిందనమాట. ఎక్కడోళ్ళు అక్కడికి తొందర తొందర నెట్టేసుకుంటున్నారు. ఆ కొంతమందిలో కూడా అక్కడ పూలు, పండ్లు, గరుడ స్తంభానికి పాలాభిషేకము, నెయ్యి అన్నీ చేసినాం అనమాట. హోమగుండం కూడా కాల్చారు అక్కడ. మొత్తం అక్కడే వేసేసినాం అనమాట మేము. ఇంకా చూడండి ఇక్కడ ముత్యం పగడము అవన్నీ ఒక దాంట్లో వేసిర్రు అనమాట. అవి క్లియర్ కట్గా చూపిద్దాం అనుకున్నా కానీ మీకు చూపించలేకపోయినా.
అదే తీసింది కానీ పర్లేదు
అండ్ అవన్నీ అయితే వేసేసి వచ్చినాము.
పూజారి పూజారి మా కిందలోన ఎట్లా పోయావమ్మా?
ఇంకా తర్వాత మొత్తంకి అక్కడ కార్యక్రమం జరుపుకొని ఇంటికి వచ్చేసినాము. అప్పుడు మా హస్బెండ్ వచ్చిందనమాట. మళ్ళీ ఈవినింగ్ అయితే వెళ్ళాము.
గాజులు ఉన్నాయి కానీ గాజులు వచ్చేటప్పుడు తీసుకుందాం దా.
మీకు ఇందాక సరిగా చూపించలే కదా ఏమేమి ఉన్నాయి అనేది. గాజులు, ఐస్ క్రీములు, మిఠాయిలు, బొమ్మలు అన్నీ ఉన్నాయి అసలు. మా ఊళ్ళో ఫస్ట్ టైం జాతర అవ్వడం నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది.
గాజులు బాగున్నాయి కానీ
అండ్ గాజులు తీసుకుందాం అనుకున్నా, కాకపోతే మళ్ళీ లేట్ అయిపోయింది. వచ్చేటప్పుడు తీసుకుందాం అనేసరికి మొత్తం క్లోజ్ చేసేసారు.
ఏంది తీస్తుర్రా?
ఇక్కడ అక్కడైతే పిల్లలకి మాత్రమే బొమ్మలు అనేది కొనిచ్చినాం అనమాట. గాజులు మాత్రం హైలైట్ అనిపించింది నాకు, మెరుస్తున్నాయి.
బాగున్నాయి, ఇట్లా తీసుకోవాలమ్మా కదా.
నేను ఇలాంటి గాజులు కావాలనుకున్నాను అనమాట. స్టోన్స్ వచ్చినాయి. చాలా అంటే చాలా ఇష్టపడ్డాను అనమాట. కాకపోతే వచ్చేసరికి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా గుడి చూసారు కదా, ఎంత అంటే ఎంత బాగా అనిపించిందో నాకైతే. చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇంకా మా హస్బెండ్ కోసం కూడా ఆయన ఎందుకు పండగకు వచ్చి అలా ఉండాలన్నట్టుగా మళ్ళీ నేను ఆయన తీసుకొని వెళ్ళిన. అండ్ అలాగే మార్నింగ్ టైంలో ఓన్లీ గ గరుడ స్తంభం దగ్గరనే పూజ చేసుకున్నాము. శివుని చూడలేదు అన్నట్టుగా నేను కూడా మళ్ళీ వచ్చిన. అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా అసలు ఏం తినలేదన్నమాట, అన్నం కూడా. ఇంకా ఆయన కూడా ముత్యం పగడం అవన్నీ తీసుకొని వేయించిన అక్కడ. తను వచ్చేసి మా ఫ్రెండ్ అనమాట, మా క్లాస్మేట్. వీడియో తీయమని చెప్పిన అనమాట నేను. తనైతే వీడియో తీస్తుంది చూడండి.
పద్మది తీయమన్నది వీడియో.
మా ఫ్రెండ్ చూసిన నేను.
అది ఫ్రంట్ పెట్టలే, వీడియో ఇచ్చింది ఫ్రంట్ పెట్టకుండా.
ఇంకా శివయ్యని అయితే దర్శించుకొని మనసారా మొక్కినాం. మా పాప అయితే ఇక్కడ నందీశ్వరుడు ఉంది కదా, నందీశ్వరుడు శివుళ్ళు ఏదైతే మొక్కుకుంది పెద్ద పాప, చిన్న పాప, మా పండు అందరూ. ఇక మొత్తానికైతే అక్కడ వెళ్ళేసి మొక్కుకొని ఫొటోస్ కూడా దిగేసినాం అనమాట. ఇంకా మా వాళ్ళు ఏమో చేస్తున్నారు, సారీ, అక్కడ శివుడిది బొట్టు ఉంటుంది కదా, బొట్టు అయితే పెట్టుకొని ఇంకా పిల్లలైతే ఇక్కడ ఆడుకున్నానికైతే ఇట్లా జంపింగ్ సిస్టమ్ అనేది పెడతారు కదా, ఇలా అయితే పెట్టారనమాట. ఆడిపిద్దామని చెప్పేసి అయితే వెళ్ళాను. ఈచ్ వన్ ట్వంటీ, ఒక మెంబర్కి వచ్చేసి ట్వంటీ రూపీస్ అంట. ఇంకా వీళ్ళనైతే ఎక్కి ఎంజాయ్ చేయమని చెప్పి అయితే చెప్పేసాను.
అంకుల్ అంకుల్ నేను కూడా ఎక్కిరాను కొంతసేపు. నేను ఎక్కుతా కదా, నలభై కేజీలే ఉన్నా నేను, నలభై కేజీలే ఉన్నా నేను. ఎక్కనా?
నీకాడ హండ్రెడ్ ఉందే.
హండ్రెడ్ లేవు అమ్మకాడ ఉన్నాయి, తీసుకోపో. నీకన్నా ఉండగా ఆ జేబుల్లో ఉంచినవా? ఇటు చూడండి రా పిల్లలు బాగుండ్రు.
పండు పండు ఏం తెచ్చుకున్నా నాని పండుగ? అరే పండు జేసీబీనా? ఓ చూపులందే జేసీబీ పండు ఒకసారి ఏం తెచ్చుకున్నావే దొంగ పండు? జేసీబీ నీదేంద్ర దివ్యాంశి? ఋషి చూపి అమ్మ నీది. దివ్యాంశి ఇది మా కోడలిది బొమ్మ, ఇల్లు బొమ్మ. ఇది మా పాప బొమ్మ, బుడ్డ బొమ్మ తెచ్చుకుంది, పైసలు వచ్చింది. ఇంకో బొమ్మ ఉండే కదా బుడ్డ బొమ్మ, రెండు బొమ్మలు వచ్చినాయి, పైసలు కూడా వచ్చినాయి.
ఇంక ఇంటికి వచ్చేసరికి అయితే వీళ్ళందరూ అయితే భోజనాలు అయితే చేసేస్తున్నారు అనమాట. వంట అయిపోయింది, ఇంకా పిల్లలు కూడా తినేస్తున్నారు. అండ్ ఈ కార్యక్రమం అయిపోయినాక ఇంకొక పార్టీ కూడా ఉందన్నమాట. మా వదినది బర్త్డే అదే రోజు నైట్ అలా ఎంజాయ్ చేసామన్నమాట. అలాగే ఇంకా పిల్లలు కూడా దివాళీ సెలబ్రేషన్ అయితే జరుపుకున్నారనమాట. పాప హాస్టల్ నుంచి వచ్చేసింది కదా, దివాళీకి రాలేదు. ఇంకా వాళ్ళైతే ఎంజాయ్ చేశారు, మామూలు ఎంజాయ్ చేయలేదు. పిల్లలు చూసారు కదా, ఇంకా అక్క పిల్లలు మా పిల్లలు అందరూ కలిసి అయితే ఆడుకున్నారు. మా అన్నయ్య వాళ్ళ పాప ఇట్లా ఇంకా ఎంజాయ్ చేసారు. క్రాకర్స్, స్విచ్ బోర్డులు, భూచక్రాలతోటి చూడండి ఎంత ఎంజాయ్ చేశారు వాళ్ళైతే. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశారు.
రుషా రుషా ఇట్రా ఇట్రా.
వాళ్ళు ఎంజాయ్ చేసింది అంతా పెడదాం అనుకున్నా, బట్ ఏంటంటే వెనక బ్యాక్గ్రౌండ్లో డీజే సౌండ్లతోటి ఫుల్గా ఎంజాయ్ చేశారు. సౌండ్ వస్తే మళ్ళీ మనకు కాపీరైట్ పడుతుంది, అందుకు అవసరమా అన్నట్టుగా నేనైతే అది పెట్టలేదన్నమాట. లోపల వచ్చేసి క్రాకర్స్ కాల్చారు. తర్వాత బయట వచ్చేసి సీసీ రోడ్ ఉంటుంది అనమాట మా ఇంటి ముందు, అక్కడ వచ్చేసేమో భూచక్రాలు కాల్చారు. చూడండి వాళ్ళు ఎంత హ్యాపీగా ఉన్నారు అసలు, మామూలుగా ఎంజాయ్ చేయలేదు వాళ్ళు. అండ్ చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశారు. నేను వచ్చేసి ఎంజాయ్ చేసిన అక్కడ ఒక్కనే జంపింగ్ సిస్టమ్ దగ్గర, ఓకేనా. అండ్ ఇంకా నెక్స్ట్ డే ఏమేమి జరిగింది కూడా లాస్ట్ దాకా చూస్తే అర్థమవుతుంది మీకు, ఓకేనా.
కొట్టలేదేంది బావా?
ఇంక ఇదేందో చి చురు చురు బుడ్లు అనుకుంటా, పైకి పోతే చిరు చిరు చిర అన్నకుంటా ఇవి భలే కనిపించాయి అనమాట నాకు.
అవి ఏంటిదిరా?
మేము దివాళికి తెస్తే అవి కాలవనే కాలలేదు.
ఏ రుచి.
నెక్స్ట్ డే తెచ్చిండు అనమాట మా హస్బెండ్. చూడు మా పెద్ద పాప ఆనందం కాదు, ఆమె లేదు కదా, సో అలా అయిపోయింది అనమాట. ఇంకా పండుగ అయిపోయినాకైతే మా అమ్మ అయితే మాకు బట్టలు అయితే పెట్టింది. నెక్స్ట్ డే ఇంకా ఇది ఈవినింగ్ అనమాట. అయిపోయినాక ఫెస్టివల్ అంతా అయిపోయినాక పెట్టింది తీసుకొచ్చినాయి. ఇంకా మేమైతే అంతకుముందు ఉన్నాయే మా దగ్గర కొత్త అయితే వేసేసుకున్నామన్న. పాపయి నాది ఆల్రెడీ యూజ్ చేసినాము. మా హస్బెండ్ మా పండుగడు కొత్త వేసుకున్నారు, ఓకేనా. ఇంకా నెక్స్ట్ డే అయితే వీళ్ళు పెద్దమ్మలో తెలిసే ఉంటుంది కదా మీకు, వీళ్ళు ఈచ్ వన్ హండ్రెడ్ రూపీస్ అడుగుతున్నారు ఒక్క ఇల్లుకి వచ్చేసి. వాళ్ళ పండగ అయితే పండిందనమాట. ఒక ఇరవై వేలు ముప్పై వేలు దాకా వచ్చిన వాళ్ళ ఊరు మొత్తానికి. వాళ్ళ డిమాండ్ ఏందో ఏమో చూడండి అసలు. వీళ్ళని చూస్తే చిన్నప్పుడు చాలా అంటే చాలా భయపడేదాన్ని, కాకపోతే ఇంకా ఏమి ఉండదు వీళ్ళ దగ్గర అని అర్థమైపోయింది.
కోసుకుంటారా నిజంగానే? లేవు నాకాడ లేవు, నాకాడ లేవు, అన్నీ అయిపోయినాయి. నాకాడ లేవు మరి, నరేష్ కాడ లేవు లేవు. చూడు ఆన్ చేయకుండా.
పండగ అయితే ఈ విధంగా జరుపుకున్నాము. ఎలా జరిగింది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఈ వీడియో వచ్చేసి మా పండుగ తీసాను అనమాట. క్లైమాక్స్ ఎంత బాగుందో కదా ఈవినింగ్ టైంలో.